ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో ఉన్న పెద్ద సమస్య ఏదైనా ఉంది అంటే మొదటిది జుట్టు ఊడిపోవడం, రెండవది బరువు తగ్గడం. అయితే ఈ రెండింటినీ కూడా ఒక్కటే ఒక పరిష్కారంతో పూర్తిగా నయం చేసుకోవచ్చు అంటే మీకు హ్యాపీయే కదా. అయితే మనం దీనికోసం ఏదో పెద్ద పెద్ద మందులు వాడేయటమో, లేకపోతే పడని ప్యాక్స్ని హెయిర్కి రాసేయటమో, లేదా కడుపు మార్చుకుని డైటింగ్లు చేయటమో ఏమీ చేయక్కర్లేదు. చక్కగా ఎంతో రుచికరంగా ఉండే, ఎంతో అమృతంలా పనిచేసే చక్కని జ్యూస్ని టిఫిన్ బదులు లేదా టిఫిన్ కొద్దిగా తక్కువ తిని తీసుకోవటం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో ఒక్కసారి చూద్దాం. మరి దీనికి కావాల్సింది ఏంటి అంటే మొదటిగా పుచ్చగింజలు, అలాగే గుమ్మడికాయ గింజలు, ఇంకా కిస్మిస్, అలాగే పొద్దుతిరుగుడు విత్తనాలు, బాదం, కాజుతో పాటుగా 3 ఖర్జూరాలు, అలాగే ఒక అరటిపండు. అయితే ఇది మొత్తం ముగ్గురం తాగుతున్నామండి. సో మీరు కనుక సింగిల్గా తాగాలనుకుంటే ఇవన్నీ కూడా తల ఒక స్పూన్, ఒక టీ స్పూన్ అనమాట. ఇది ఇప్పుడు ఇది చూసారు కదా, సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు అంటారు. దీన్ని ఒక స్పూన్ వేసుకోవాలి, అంటే ఒకరి లెక్క చెప్తున్నా. అలాగే మనం కనుక చూసినట్టయితే ఇవి కిస్మిస్ అనమాట. దీన్ని కూడా మనం ఒక స్పూన్ తీసుకోవాలి. నెక్స్ట్ గుమ్మడికాయ విత్తనాలు, ఇవి కూడా ఒక స్పూన్. ఇప్పుడు ఏం చేయాలంటే రాత్రంతా దీన్ని చక్కగా నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు రాత్రంతా నానబెట్టుకోకర్లేదు అనుకుంటే జస్ట్ 4 అవర్స్ నానబెట్టినా కూడా పర్వాలేదు. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సర్ జార్లో వేసేయాలి. అయితే దీనిలో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్తో పాటుగా అద్భుతమైన మెగ్నీషియం, ఇంకా విటమిన్ బి, ఇంకా చెప్పుకుంటూ వెళ్ళాలంటే హెల్దీ ఫ్యాట్స్ మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి అద్భుతంగా పనిచేస్తాయి. దీనికి తోడు అరటిపండులో ఉన్న పొటాషియం, మనం ఒక అరటిపండు కూడా వేసుకోవాలి. అంటే ఒక మనిషికి ఒక అరటిపండు, ఒక ఖర్జూరం లేదా 2 ఖర్జూరాలు, మీ ఇష్టం. మీరు కొంచెం బాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే 2 ఖర్జూరాలు గింజ తీసేసి వేసుకోవచ్చు అనమాట. ఇది ఉదయం పూట అంటే సాయంత్రం 6 గంటల లోపు తీసుకోవాలి. ఏ సమయంలో అయినా తీసుకోవచ్చు. ఇది మంచి హెవీ డ్రింక్ కాబట్టి మనం టిఫిన్ బదులు తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు నేను జస్ట్ ఒక్క పావు గ్లాస్ వాటర్ వేసి మిక్సీ చేసుకుంటున్నా. ఇప్పుడు దీనిలో బాగా థిక్గా వచ్చింది కదా, మనం ఇప్పుడు ఏం చేయాలంటే దీనిలో కొద్దిగా వాటర్ పోసుకుని మనకి మనం తాగగలిగే కన్సిస్టెన్సీలో, అంటే కొంతమంది చిక్కగా తాగుతారు, మరి కొంతమంది బాగా నీళ్ళగా తాగుతారు కదా, ఎలా తాగినా పర్లేదు.
హెల్త్ మాట పక్కన పెట్టేస్తే ఫస్ట్ టేస్ట్ గురించి మాట్లాడుకుంటే అమృతానికి ఏ మాత్రం తక్కువ ఉండదు.
నేను ఈ రకంగా ఒక మిల్క్ షేక్ లాగా తయారు చేసుకున్నాను అనమాట.
అసలు మిల్క్ షేక్ లాగా ఉంటుంది ఇది.
ఇది గనక తయారు చేసుకుని తాగితే ఒక్క గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే అబ్బబ్బబ్బా, అసలు దీని ముందు కూల్ డ్రింక్లు ఏం పనిచేస్తాయండి.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి.
ఇక హెల్త్ విషయాల్లోకి వచ్చినట్టయితే జుట్టు బాగా ఊడిపోతుంది అనుకునే వాళ్ళకి ఇది దివ్య ఔషధం. ఇది ఒక్క 21 రోజుల పాటు నా మాట విని తాగి చూస్తే అత్యద్భుతంగా పనిచేస్తుంది. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఏం చేయాలి అంటే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ బదులు దీన్ని తీసుకుంటే సరిపోతుంది, లేకపోతే క్యాలరీలు పెరుగుతాయి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.